Hi viewers, welcome to Telugu Wallet. Bigg Boss ద్వారా పాపులారిటీని సొంతం చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు, అటు సామాన్యులు ఇటు సెలబ్రిటీలు. అయితే Bigg Boss Telugu reality show నుంచి మంచి గుర్తింపు తెచ్చుకున్న వాళ్ళలో దివి కూడా ఒకళ్ళు. అయితే చదువుకునే వయసులోనే మోడలింగ్ ప్రారంభించిన ఆమె పలు ఫ్యాషన్ సంస్థలకు మోడలింగ్ కూడా చేసింది. 2018లో తొలిసారిగా let's go అనే షార్ట్ ఫిలింలో నటించింది. 2019లో మహేష్ బాబు నటించిన మహర్షి సినిమా ద్వారా సినీ రంగంలోకి అడుగుపెట్టింది. అయితే దీని తర్వాత చాలా సినిమాల్లో చిన్న చిన్న పాత్రల్లో మెరిసింది. ఇక దివికి మంచి గుర్తింపునే తీసుకొచ్చింది. ఇక దాని తర్వాత బిగ్ బాస్ కూడా మంచి గుర్తింపు తీసుకొచ్చింది. సీజన్ 4లో కంటెస్టెంట్గా అడుగుపెట్టిన ఈ అమ్ముడు తన ఆట తీరు, అందంతో బుల్లితెర ఆడియన్స్కు బాగా చేరువైంది. హౌస్లో ఉన్నది కొన్ని రోజులే అయినా విపరీతమైన పాపులారిటీని సంపాదించుకుంది. ఇక హౌస్ నుంచి బయటకు వచ్చిన దివి సినిమాలతో చాలా బిజీ అయిపోయింది. A1 Express, cab stories, 9 diaries, Jinna, Godfather, Rudrangi, Lambasingi, Pushpa 2 and Daaku Maharaja ఇలా చాలా సినిమాల్లో నటించింది. ఇక లేటెస్ట్గా హనీ సినిమాతో ప్రేక్షకుల ముందుకొచ్చింది ఈ అందాల తార. నవీన్ చంద్ర ప్రధాన పాత్రలో నటించిన ఈ సినిమా మొన్న ఈ మధ్య ఫిబ్రవరి 6న రిలీజ్ అయింది. ఇదిలా ఉంటే ఇటీవల ఓ ఇంటర్వ్యూకి హాజరైన దివి తన పర్సనల్ అండ్ ప్రొఫెషనల్ విషయాల గురించి పంచుకుంది. అలాగే ఇటీవల తనకు ఎదురైన ఓ చేదు అనుభవాన్ని పంచుకుంది. ఇక ఈ మధ్య ఒక పబ్ ఈవెంట్కి ఆవిడ వెళ్ళిందట. రక్షణగా నా చుట్టూ బాడీ గార్డ్స్ కూడా ఉన్నారు అని, గుంపుగా చుట్టూ ఉండి నన్ను వేదిక దగ్గరకు తీసుకెళ్లారని అంది. అయితే అంతమంది ఉన్నప్పటికీ కూడా మధ్యలో ఒకళ్ళు వచ్చి తన నడుము గిల్లారట. కానీ అదేమి తెలియనట్టు నిల్చొని చూస్తున్నాడు అని వెంటనే సీరియస్గా చూసి తలపై గట్టిగా కొట్టి బాడుకో అని తిట్టి వెళ్ళిపోయినా అని చెప్పి చెప్పుకొచ్చింది. ఒకవేళ నేను అలా కొట్టి తిట్టి వెళ్ళకపోతే నేను బ్యాడ్గా ఫీల్ అవుతా, అది నా తప్పు కాదు, చుట్టూ అంతమంది బాడీ గార్డ్స్ ఉన్నా కూడా వాడు నీచంగా ప్రవర్తించాడు అని అప్పటిదాకా చాలా ఫ్రీగా నడిస్తే ఆ సంఘటన తర్వాత చాలా జాగ్రత్తగా చేతులు దగ్గర పెట్టుకొని నడవాల్సి వచ్చిందని చెప్పుకొచ్చింది. ఇక తనకు ఎదురైన ఈ అనుభవాన్ని పంచుకుంది దివి. ప్రస్తుతం ఈ కామెంట్స్ అయితే సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతుంది. అండ్ ఆ వీడియో ఎక్కడుందా అని సర్చింగ్ కూడా మొదలు పెట్టేశారు మన వాళ్ళు.